జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము 34వ అధ్యాయం. యాకోబుకు లేయా కనిన కూతురు దీనా ఆ ప్రాంతం అమ్మాయిలను చూడ్డానికి వెళ్ళింది. ఆ ప్రాంతంలోని నాయకుడు హివ్వీ జాతివాడైన హమోరు. అతడి కొడుకు షెకెం దీనాను చూచి ఆమెను ఎత్తుకుపోయి చెరిచి అవమానపరిచాడు. యాకోబు కూతురు దీనా మీదే అతడి మనస్సు ఉంది. ఆ అమ్మాయి అంటే అతనికి ప్రేమ గనుక ఆమెతో ఆదరంగా మాట్లాడాడు. అంతేగాక షెకెం తన తండ్రి హామోరుతో మాట్లాడి, ఈ అమ్మాయిని నాకు పెళ్లి చేయి అన్నాడు. షెకెం తన కూతురును అశుద్ధం చేశాడని యాకోబుకు వినవచ్చింది. తన కొడుకులు తన పశువుల దగ్గర మైదానాల్లో ఉండడం చేత వారు వచ్చే వరకు యాకోబు ఊరుకున్నాడు. షెకెం తండ్రి హమోరు యాకోబుతో మాట్లాడదామని అతని దగ్గరకు వచ్చాడు. ఈ సంగతి విని యాకోబు కొడుకులు మైదానాల నుండి వచ్చారు. షెకెం యాకోబు కూతురును చేర్చి ఇజ్రాయేలు ప్రజల మధ్యలో నీచమైన పని చేసినందుకు, చేయరానిది చేసినందుకు వారికి సంతాపము, చాలా కోపము ముంచుకు వచ్చాయి. హమోరు వారితో ఇలా చెప్పాడు: మీ కూతురంటే నా కొడుకు షెకెముకు ప్రాణం. దయచేసి మీరు ఆమెను అతడికిచ్చి పెళ్లి చేయండి. అంతేగాక మీ పిల్లల్ని మాకిచ్చి మా పిల్లల్ని మీరు పుచ్చుకొని వియ్యమందుదాం. మీరు మా దగ్గర కాపురం ఏర్పరచుకోండి. ఈ ప్రదేశం మీ ఎదుట ఉంది. ఇందులో మీరు నివసించి వ్యాపారము చేసి ఆస్తి సంపాదించుకోండి. పైగా దీనా యొక్క తండ్రితోనూ ఆమె అన్నదమ్ములతోనూ షెకెం, మీరు నన్ను దయతో చూస్తే మీరేం అడిగినా అది ఇస్తాను. కట్నము కానుక ఎంతైనా అడగండి, మీరు అడిగేదంతా ఇస్తాను. మీరు ఆ అమ్మాయిని మాత్రం నాకు ఇవ్వండి అన్నాడు. అయితే షెకెం తన చెల్లెలు దీనాను అశుద్ధం చేసినందుకు యాకోబు కొడుకులు షెకెముకు అతని తండ్రికి కపటంగా ఇలా జవాబిచ్చారు: ఇలాంటి దాన్ని మేము చేయలేము. సున్నతి సంస్కారం పొందని వాడికి మా చెల్లెల్ని ఇవ్వలేము. అది మాకు అప్రతిష్ట. మేము మీ మాటకు ఒప్పుకోవాలంటే ఒక షరతు ఉంది. మాలాగే మీరు ప్రతి మగవాడు సున్నతి పొందితేనే మా పిల్లల్ని మీకిస్తాం, మీ పిల్లల్ని చేసుకుంటాం, మీ మధ్యలో కాపురం ఉంటాం, మనమంతా ఒకటవుతాం. కానీ మీరు మా మాట వినకుండా సున్నతి పొందకుండా ఉంటే మా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాం. ఈ మాటలు హామోరుకు, హమోరు కొడుకుకు నచ్చాయి. యాకోబు కూతురంటే ఆ అబ్బాయికి చాలా ప్రేమ కనుక వారి మాటల ప్రకారం చేయడానికి ఆలస్యం చేయలేదు. తన తండ్రి ఇంటి వారందరిలో అతడే ఘనుడు కూడా.
హమోరు అతడి కొడుకు షెకెం తన ఊరి ద్వారానికి వెళ్ళి ఆ ఊరి వారితో ఇలా చెప్పాడు: ఆ మనుషులు మనతో స్నేహంగా ఉన్నారు గనుక వాళ్ళను ఈ ప్రదేశంలో ఉండనిచ్చి వ్యాపారం చేయనీయండి. ఈ ప్రదేశం వాళ్లకు కూడా చాలినంత విశాలంగా ఉంది. వాళ్ళ పిల్లల్ని పెళ్ళాడి మన పిల్లల్ని వాళ్ళకిద్దాం. అయితే మన మధ్యలో నివసించి మనతో పాటు ఒకే ప్రజ కావడానికి ఆ మనుషులు ఒకే ఒక షరతు మీద ఒప్పుకుంటారట. ఆ షరతేమిటంటే వాళ్ళలాగే మనలో ప్రతి మగవాడు సున్నతి పొంది తీరాలి. వాళ్ళ పశువులు, ఆస్తి, మందలన్నీ మనమే అవుతాయి కదా. అంచేత మనం వాళ్ళ మాటకు ఒప్పుకుందాం. అప్పుడు వాళ్ళు మన మధ్యలో కాపురం ఉంటారు గనుక అతడి ఊరి ద్వారం గుండా వెళ్ళే వారంతా హమోరు అతడి కొడుకు షెకెము చెప్పిన మాటకు ఒప్పుకున్నారు. అప్పుడు ఆ ఊరి ద్వారం గుండా వెళ్ళే వారిలో మగవారంతా సున్నతి పొందారు. మూడో రోజున వాళ్ళు బాధపడుతూ ఉంటే యాకోబు కొడుకుల్లో ఇద్దరు, అంటే దీనా సొంత అన్నలు షిమ్యోను, లేవి, తమ ఖడ్గాలు చేతపట్టుకుని దొంగచాటుగా ఆ ఊరిపై పడి మగవాళ్ళందరినీ హతమార్చారు. వారు హామోరును అతడి కొడుకు షెకెమును కూడా కత్తితో చంపి షెకెం ఇంట్లో నుండి దీనాను తీసుకుపోయారు. అక్కడి వాళ్ళు తమ చెల్లెలను అశుద్ధం చేసినందుచేత యాకోబు మిగతా కొడుకులు హతమైన వాళ్ళందరికీ వెళ్ళి ఆ ఊరు దోచుకున్నారు. వారి గాడిదలను, పశువులను, మందలను, ఊళ్ళో ఉన్నది, పొలాలలో ఉన్నది పట్టుకున్నారు. వారి ద్రవ్యమంతా పట్టుకొని వారి పిల్లలందరినీ వారి స్త్రీలను చెరపట్టి వారి ఇండ్లలో ఉన్నదంతా కూడా కొల్లగొట్టారు. యాకోబు షిమ్యోను లేవీని చూచి, మీరు నా నెత్తి మీద కీడు తెచ్చిపెట్టి ఈ దేశంలో నివసిస్తున్న కనాను జాతి వాళ్ళలో, పెరిజ్జీ జాతి వాళ్ళలో నా పేరు చెడగొట్టారు. నా వారు కొద్దిమందే గనుక వాళ్ళు గుమిగూడి నా పైబడి నన్ను చంపుతారు. నేను నా ఇంటి వారు నాశనమవుతామన్నాడు. అందుకు వారు, మా చెల్లెల్ని అతడు పడుపు స్త్రీగా ఎంచి వ్యవహరించడం న్యాయమా అని బదులిచ్చారు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.